ఇప్పుడు ఇలా కలుపుకోవాలి. కొంచెం నూనె వేసుకుందామండి, ఇంతే, ఇంత కొంచెం నూనె వేసుకుంటే బాగా కలుస్తుంది. ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని కొంచెం అంటే కొంచెం కొంచెం నూనె వేసుకోవాలి. ఇదిగోండి ఇలా వస్తుంది. ఇది ఇలా గంట నానబెట్టుకున్న తర్వాత ఇలా బిళ్ళలు చేసుకోవాలి. ఇలా చేసుకొని ఈ పేపర్ మీద అయితే బాగా వస్తుంది. ఇదిగోండి ఇలా చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసి ఇలా రుద్దుకొని ఇది కూడా దీని మీద వేసుకుంటే ఈ ఆయిల్ దీనికి అంటుతుంది, ఎక్కువ పట్టకుండా ఉంటుంది ఆయిల్, ఎక్కువ పట్టకుండా ఉంటుంది. అదిగోండి చూడండి ఇలా వస్తుంది. అట్లా అద్దితే ఈ ఆయిల్ కొంచెం ఈ పొరకు కూడా అవుతుంది. ఇలా వేసుకోండి, ఇలా మడతలు వేసుకొని ఇలా చేసుకోండి.
ఇలా చేసుకోండి. ఇది కూడా చేసుకుందాము. ఇలా వేసుకోవాలండి. చపాతీ చేసుకొని ఇలా వేసుకొని ఒక ఒక సైడ్ కాలిన తర్వాత మళ్ళీ తిప్పేసుకొని మళ్ళీ రెండు పై కాలిన తర్వాత అప్పుడు ఆయిల్ వేసుకోవాలి.
అడిగాను. ఇది
పొంగుతుందండి బాగా.
కృష్ణ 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 ఏంది పిన్ని ఈ బియ్యపప్పు పంపించడం ఏంటి వచ్చి ఇంకా గుర్తు పంపిస్తుంటే నీతో పాటు తిన్నాకే
బాగా ఒక గంట నానబెట్టుకోవాలండి. పిండి కలిపిన తర్వాత ఒక గంట నానబెట్టుకుంటేనే మెత్తగా ఉంటుంది. పొంగుతుంది చూడండి ఎలా పొంగుతుందో
వేస్తారని ఏమో ముట్టి పెట్టి పంపిస్తాను. ఆమె గడ ఎదురు ఎదురు చూసింది, నేను చూడటం కాదు.
కిలో ఎనిమిది వందల వెయ్యి రూపాయలు అండి.
అన్నిట్లో నేనే సర్దే, ఎవరింట్లో అయినా ఫంక్షన్ల కాడ సర్దుకొచ్చేది నేనే.
పొంగుతుంది చూడండి బాగా.
ఇదిగో మొత్తం సర్దేసి వారు పెట్టి వాళ్ళు ఆవకాయ ఉదయాన్నే మిగిలిన
ఓకే, కొంచెం ఆయిల్ వేసి గరిటతో అలా తిప్పితే ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి, చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే.
అట్లా ఇస్తా నేను కూడా. ఇదిగో వదిన తీసుకో, ఇదిగో అక్క ఇది తీసుకో, ఇది పిన్ని తీసుకో అనుకుంటా. బాక్సులు వేసుకొని వాళ్ళు రేపో మాపో పంపిస్తారు బాక్సులు.
ఇస్తారు.
మంచిగా నా ఆడబిడ్డ పంపుతారు సకిన బాక్స్.
రంగు వాడికి ఏమన్నా వచ్చే పోయేవాడు వస్తే కూడా తగులుతుంది రంగు.
ఉల్లిపాయలు కోసుకున్నాము, టమాటాలు కోసుకున్నాము, పచ్చిమిరపకాయలు కోసుకున్నాము. ఇవి ఉడకబెట్టుకున్నాయి తొక్కు తీసుకున్నాము. ఇలా తొక్కు తీసుకుంటే తొందరగా కూర అయిపోతుంది.
ఇది తొక్కు తీసుకున్నాను. ఇప్పుడు కూర పొయ్యి మీద పెట్టుకున్నామండి. ఆయిల్ వేసుకున్నామండి.
పోతే వాడు
చెక్క, లవంగ నాలుగు లవంగాలు, లవంగ, మిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేగేదాకా కొంచెం ఇలా ముక్కలు వేసుకోవాలి. టమాటాలు వేసుకున్నాం. టమాటాలు వేసుకున్నాము. మిక్స్ చేసుకున్నామండి. ధనియాలు, లవంగాలు ఇవి మూడు లవంగాలు వేసాను. చెక్క కొంచెం వేస్తున్నాను. వేసుకున్నాను. దానిలోనైనా ఇలా వేసుకోవచ్చు. కొబ్బరి, చిన్నుల్లిపాయలు చిన్నుల్లిపాయలు వేసుకున్నామండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాము. ఇదిగోండి కొబ్బరి, కొబ్బరిలో కొంచెం నీళ్ళు వేసుకున్నాము. మిక్సీ వేసుకున్నాము. మిక్సీ పట్టుకున్నాము. కొంచెం పట్టుకుందాము.
పసుపు, పసుపు, కొబ్బరి వేసుకున్నామండి. వేసుకున్నాము. కొంచెం నీళ్ళు వేసుకున్నామండి, ఉడకాలి కదా. ఇదిగోనండి, ఇలా ఇలా దగ్గర అయిన దాకా ఉడకెట్టుకోవాలి. కొంచెం కొత్తిమీర చల్లుకున్నాము, కొంచెం కరివేపాకు వేసుకున్నాము, కరివేపాకు వేసుకున్నాము. బౌల్లో తీసుకున్నాము, బౌల్లో తీసుకున్నామండి. వస్తుందండి, ఇలా పొరలు పొరలు వచ్చేస్తుంది. చూడండి ఎలా వచ్చేస్తుంది, ఇలా పొరలు పొరలు వచ్చేస్తుంది, మెత్తగా ఉంటుంది. ఇది ఇలాగ వచ్చేస్తుంది, ఇలా పొరలు పొరలు వచ్చేస్తుంది, పొరలు పొరలు ఇలాగ వచ్చేస్తుంది. చూడండి ఎలా వచ్చేస్తుంది, ఇలా పొంగి ఇలాగ వచ్చేస్తుంది. డెకరేషన్ కొంచెం కొత్తిమీర పెట్టుకున్నాము, కొంచెం కరివేపాకు కరివేపాకు పెట్టుకున్నాము. చపాతీ, తోటకూర చపాతీ అండి.